Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
అఖిల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నాలుగో తరగతి ఉద్యోగుల కేంద్ర సంఘం పొదిలి తాలూకా యూనిట్ సమావేశం శనివారం నాడు స్థానిక ఎన్జిఓ హోం నందు ఘనంగా జరిగింది. ఈ సమావేశానికి జిల్లా ఉపాధ్యక్షులు ఏబు అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో తాలూకా యూనిట్ నూతన కమిటీ ఏర్పాటుకు నామినేషన్లు స్వీకరించారు. ప్రతి పదవికి ఒకే నామినేషన్ మాత్రమే రావడంతో నూతన కమిటీని ఏకగ్రీవం ఎన్నుకున్నట్లు ఎన్నుకున్నట్లు జిల్లా అధ్యక్షులు కె వెంకటేశ్వర్లు ప్రకటించారు. తాలూకా యూనిట్ నూతన కమిటీ అధ్యక్షులుగా పాముల నారాయణరావు, ఉపాధ్యక్షులుగా కాకల శ్రీనివాసరావు, why Swarnalatha, కార్యదర్శిగా పొదిలి శ్రీనివాసులు, సంయుక్త కార్యదర్శులుగా షేక్ అన్వర్, రావెల సంపూర్ణమ్మ, కోశాధికారిగా షేక్ షబ్బీర్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు ఏబు, కోశాధికారి సుబ్బయ్య, కార్యనిర్వాహక కార్యదర్శి ఉమాదేవి, అలాగే పొదిలి యూనిట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ నాలుగో తరగతి ఉద్యోగుల ప్రకాశం జిల్లా సంఘం నియమాలు, నిబంధనలు మరియు ఉద్దేశాలకు నేను.
జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ గారికి సన్మానం జరుగుతూ ఉంది. భాగంలో ఉన్నటువంటి పొదిలి తాలూకా యూనిట్ ఈ రోజు వరకు గత తాలూకా యూనిట్ అధ్యక్షులుగా మరి పాముల నారాయణ మరి వారి యొక్క బృందం అంతా కూడా తాలూకా యూనిట్లో పనిచేస్తున్నారు. వారికి పోయిన నెల ముప్పయో తారీఖుకి వారికి కాలపరిమితి ముగిసినందువలన ఈ రోజున సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసి ఈ సమావేశంలో కొత్తగా ఈరోజు ఈ యొక్క సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడమైనది. ఈ సమావేశం ముందుగా మరి వీళ్ళని ఈ నామినేషన్ పత్రాలు ఫిలప్ చేసి వీళ్ళని ఎన్నిక చేసిన తదుపరి తర్వాత తదుపరి మీటింగు జరపబడుతున్నదని మీ అందరికీ తెలియజేస్తున్నాము. దీనికి నామినేషన్ చేసే వాళ్ళందరూ కూడా మన వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుతాము.